అందరికీ నమస్కారం. Welcome to Hyderabad properties. మీకు ఇప్పుడు టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తున్నాను. మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్, ఫ్రంట్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్డు. మనకు స్ట్రీట్ లైట్, డ్రైనేజ్ కనెక్షన్స్, మనకు పార్క్స్ కానీ అన్నీ ఉన్నాయి. మనకు అన్నీ ఉన్నాయి. ఇది H M D layout, thirty feet road, ఇంటి ముందు జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉంది. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ డీటెయిల్స్ వీడియోలో ఉంటాయి. మనకు రెడీ టు మూవ్, ప్రజెంట్ తీసుకొని గృహప్రవేశం చేసుకోవచ్చు. ఈ చుట్టుపక్కల ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారనమాట. వన్ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో east facing, ready to move. మన వీడియో ఇది వచ్చేసి మనకు స్టెప్స్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఓ, పైన వాటర్ కూడా ఓ, వర్షం అయితే ఆ, పడితే వాటర్ అనేది కిందికి రాకుండా కూడా మనకు అక్కడ రేకేయడం అనేది జరిగింది. ఇది మనకు వచ్చేసి మనకు చూసుకున్నట్టయితే వాషింగ్ మిషన్ పాయింట్ అవుట్. ఇక్కడ మనకు సెట్ బ్యాక్ ఇచ్చారు, చుట్టూ ఉంది మనకు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ చూసారు కదా, ఇలా మనకు పూర్తిగా సెట్ బ్యాక్ అయితే ఇచ్చారు. ఈస్ట్ ఫేసింగ్ మనకు ఉప్పల్ నుంచి కేవలం చూసుకున్నట్టయితే ఏ నైన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ హౌస్ లొకేషన్ అయితే ఉంది. సపరేట్గా బోర్ ఉంది మనకి. ఇది వచ్చేసి మనకి ఇక్కడ సంపు. ఈ మెయిన్ డోర్ వచ్చేసి మాత్రం ఫుల్ టేక్ ఉంటుంది. ఈ మెయిన్ డోర్ పక్కన ఎంత టైల్స్ కూడా చూ చూసారు కదా. ఇది కార్ పార్కింగ్. మనకు ఈజీగా అయితే కార్ అయితే పడుతుంది. మనకు ఆ, కార్ పార్కింగ్ అయితే ఇవ్వడం జరిగింది. జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. ఇది పార్కింగ్లో పైన ఫాల్ సీలింగ్ అనమాట. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే టూ మనకు సెట్ బ్యాక్ వేయడం జరిగింది. ఇట్లా మొత్తం చుట్టూరుగా మనకు సెట్ బ్యాక్ వేయడం జరిగింది. ఇది వచ్చేసి కంప్లీట్గా హాల్ అనమాట. ఆ హౌస్ మొత్తం చూసుకున్నట్టయితే మనకు వైట్ గ్రనైట్ వేయడం జరిగింది. మొత్తం వైట్ మార్బల్స్ వేయడం జరిగింది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంది మనకు. ఇక్కడ స్కూల్స్ కానీ, కాలేజ్ కానీ, హాస్పిటల్స్ కానీ, మల్టీ స్పెషలిస్ట్ కానీ, సినీ స్క్వేర్స్ కానీ అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఈ లొకేషన్ నుంచి వరంగల్ హైవే కేవలం చూసుకున్నట్టయితే ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. గౌరెల్లి రోడ్ వచ్చేసి టూ కిలోమీటర్స్ ఉంటుంది. ఘట్కేసర్ రోడ్ వచ్చేసి మనకు చూసుకున్నట్టయితే కేవలం సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇది ఓపెన్ కిచెన్. మనకు చూసుకున్నట్టయితే ఓపెన్ కిచెన్ పక్కనే మనకు పూజ గది. ఇది మొత్తం వైట్ మనకు మార్బుల్స్ వేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే చూసారు కదా, టీవీ యూనిట్. మనకు నార్త్లో కూడా ఒక డోర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు ఒక ఫోటో వస్తే ఏదైనా మనం దేవుని ఫోటో అయినా మన ఫ్యామిలీ ఫొటోస్ ఏదైనా చేసుకోవడానికి సపరేట్గా ఇది ఒక డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నైతే మనకు హ్యాండ్ వాష్ సింక్ వస్తుంది అనమాట. ఇక్కడ ఇది హ్యాండ్ వాష్ సింక్ వస్తుంది ఇక్కడ. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మనకు ఎనీ బ్యాంక్ వెళ్ళినా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే లోన్ వస్తుంది మనకు ఎనీ బ్యాంక్ వెళ్ళినా. ఎందుకంటే ఇది కంప్లీట్గా హెచ్ఎం లేఅవుట్. చుట్టుపక్కల చెరువులు, కుంటలు, కాలువ అలాంటివి అయితే ఏం లేవు. బస్ స్టాప్కి దగ్గరలో ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్. బాత్రూమ్ వచ్చేసి మాత్రం మనకు వెస్టర్న్లో ఉంటుంది. ఇది వెస్టర్న్లో ఉంటుంది. ఒకటి ఇండియన్, ఒకటి వెస్టర్న్లో ఉంటుంది. ఇది చూసారు కదా, మనకు ప్రతి రూమ్లో ఒక రాయల్ పెయింట్ వేయడం జరిగింది. మనకు కంప్లీట్గా మా బెడ్రూమ్స్, హాల్స్ మొత్తం ఫాల్ సీలింగ్ వేయడం జరిగింది. రెడ్ బ్రిక్ హౌస్ మొత్తం రెడ్ బ్రికే వాడారు అనమాట. మనకు కన్స్ట్రక్షన్లో కాంప్రమైజ్ అయితే కాలేదు బిల్డర్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ రూమ్.
ఇక్కడ మనకు ఆన్లైన్ సర్వీసెస్ కూడా ఉన్నాయి. మన ఇంటి ముందుకు ఆన్లైన్ సర్వీసెస్ స్విగ్గీ, జొమాటో, ఫ్లిప్కార్ట్, Amazon మనకు అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఈ చిల్డ్రన్ రూమ్లో మనకు చూసుకున్నట్టయితే ఇండియన్ ఇండియన్ బాత్రూమ్ ఉంది. పైన లోవర్ ఫుడ్ ఉంది. ఈ చిల్డ్రన్ రూమ్లో మనకి ఎంత ఫా ఫాల్ సీలింగ్ వేయడం జరిగింది. ఇది ఒక రాయల్ పెయింట్. ప్రతి రూమ్కి ఒక హాల్లో మనకు ఇట్లా హాల్లో బెడ్రూమ్లో ఒక వాల్కి అయితే రాయల్ పెయింట్ వేయడం జరిగింది డిజైన్గా. వరంగల్ హైవే లొకేషన్ నుంచి మనకు ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇది peerzadiguda యొక్క కమాన్ నుంచి స్ట్రైట్గా లోపలికి వచ్చేసేయాలి. మనకు peerzadiguda Partapur Kajal Singar దాటంగానే ప్రతాప్ సింగారం. ఈ లేఅవుట్ వచ్చేసి హెచ్ఎండిఏ లేఅవుట్. మనకి ఇప్పుడు గ్రేటర్లో అయిపోయిందండి. గ్రేటర్లో అయిపోయింది కాబట్టి రేటు పెరిగే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. ఈ ఏమన్నా ఈ టైంలో అయితే తీసుకోవచ్చు మనకు. ఇది వచ్చేసి మాత్రం ఓనరు సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తుండ్రు, నెగోషియబుల్ ఉంటుంది. One twenty five square east face. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి twenty two point five fifty size. House dimension వచ్చేసి ఇరవై ఇరవై రెండున్నర మనకు యాభై ఉంది. ఇక్కడ రేట్లు అయితే ఇప్పుడు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. గ్రేటర్లో కలిపింది కాబట్టి మనకి ఇది ఎల్బీనగర్ జోన్ కిందకి వెళ్ళిపోయింది. ఇప్పుడు వన్ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో ప్రజెంట్ తీసుకొని గృహం చేసుకోవచ్చు. ఇళ్ళ మధ్యలో ఉంటుంది. ఓకే అండి, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.